సరే సరే. డెబ్బై లోపు అడిగితే మామూలు
Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒక్కటే మరి ఒంగోలు గ్యా మరి కోడి అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఒక్కటే కనిపిస్తుంది మార్కెట్లో ఈ విధంగా. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటి అమ్మినాము, ఒకటి ఉంది.
ప్రస్తుతానికి ఒకటే ఉంది. ఏనా పళ్ళు ఉందానా?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళలో ఉంది. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
రేటు తొంభై ఐదు చెప్పినాం.
నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది సేద్యపు కోడేనా ఏనా బేటలకు వస్తుంది అంటారు?
చేతము కొడుతుంది, చేతి బేటాలు కూడా వస్తుంది, కొట్టుకుంటే మనం చేతి
అది ప్రస్తుతానికి సేద్యం పళ్ళకి అయితే గ్యారంటీ. ఏ పక్క వస్తుందన్నా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? లొకేషన్ మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇది ఊరు గుడికెళ్ళాను.
తొంభై మూడు తొంభై అరవై డబల్ ఎనిమిది సున్నా నాలుగు.
తొంభై మూడు తొంభై అరవై డబల్ ఎనిమిది సున్నా నాలుగు.
పేరు రావాల.
సేద్యానికి గాను ప్రస్తుతానికి ఇరువైపులో వస్తుందట. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.